నేను nekkonda si mahender nekkonda గ్రామ ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, cyber crimes నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఈ సైబర్ క్రైమ్లో ఎక్కడో ఒక చోట మోసం జరుగుతుంది కాబట్టి ఈరోజు cyber crimes గురించి మీకు కొన్ని వివరాలు తెలుపుతూ తెలుపదలుచుకున్నాను. అందులో ముఖ్యంగా ఇప్పుడు కొత్త ట్రెండ్ ప్రకారం otp fraud, ఇది అందరికి తెలిసే ఉంటుంది. ఏదైనా క్రెడిట్ కార్డు కానీ డెబిట్ కార్డు కానీ ఈమెయిల్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ మీకు ఏదైనా otp వచ్చి అన్నోన్ పర్సన్ నెంబర్ నుంచి వచ్చినప్పుడు otp అడిగినప్పుడు మీరు otp చెప్తే మీ దగ్గర ఉన్న అకౌంట్ల నుంచి ఆ డబ్బులు పోవడం, దీన్ని otp ద్వారా otp fraud అనడం జరుగుతుంది. ఈ కొత్తగా మళ్ళీ ఈ మధ్యలో apk అప్లికేషన్ యాప్ల ద్వారా వేరే వాళ్ళ వాట్సాప్లలోకి మెసేజ్ పంపిస్తూ ఈ యాప్ను apk యాప్ను ఓపెన్ చేస్తే మీకు కొత్తగా గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి ఏదైనా సంక్షేమ కానీ వేరే విధంగా డబ్బులు వచ్చినాయని కానీ apk ఫైల్స్ పంపించి వాటి ద్వారా లింక్ క్లిక్ చేసినప్పుడు ఆ apk లింక్ ద్వారా మీ బ్యాంక్ అకౌంట్ సంబంధించిన ఫోన్ నెంబర్ నుంచి అన్ని డీటెయిల్స్ తీసుకొని దాంట్లో నుంచి డబ్బులు డ్రా చేయడం కానీ మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం కానీ ఈ apk app ద్వారా జరుగుతుంది. ఈ మధ్యలో కొత్తగా ఈ ఫ్రాడ్ జరగడం జరుగుతుంది. మూడో విషయం ఏంటంటే cyber crimes అనేది ఫోన్ల ద్వారా మిమ్మల్ని ఇప్పుడు ఈ లింక్ పంపిస్తున్నాం, దీంట్లో డబ్బులు వచ్చినాయి, మీరు లాటరీలు గెలిచారు, మీకు ఐటమ్స్ వచ్చినాయి, తక్కువ రేటుకి అమ్ముతున్నాం అనేది ఫేస్బుక్ లో కానీ ఈ లింక్ లో కానీ ద్వారా పంపించి ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత కొంత అమౌంట్ మీరు పంపించండి, మళ్ళీ తర్వాత మీకు ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత కొంత డబ్బులు ఇస్తామని చెప్పడం జరుగుతుంది. దీని ద్వారా కూడా ఆ లింక్లను క్లిక్ చేయడం వల్ల కూడా మీకు దీని ద్వారా డబ్బులు పోయే ఆస్కారం ఉంటుంది. ఇంకోటి ముఖ్యం, ఏటీఎం కార్డులు మన తెలియని చదువురాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఏటీఎం కార్డు తీసుకొని ఏటీఎం కార్డు ద్వారా డబ్బులు తీయడం అనేది చేయడం జరుగుతుంది. అయితే కార్డు వెంటనే చేంజ్ చేసి దాన్ని వేరే వాడు యూజ్ చేసుకోకుండా మన దగ్గర ఎక్కువ జరగడం జరుగుతుంది. అది వాటిని కూడా నివారించాలంటే ఈ cyber crimes లో భాగంగా ఈరోజు Way two news ద్వారా ఇట్లాంటి ఏమైనా చేస్తే చేయకూడదని చెప్తూ మేము తెలియపరుస్తున్నాం.